నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియో చేస్తున్నానండి. ఇది ఖాళీ అయిపోయినటువంటి రైస్ బ్యాగ్ అనమాట. మనందరి దగ్గర ఉంటుంది కదా. ఈ బ్యాగ్ని ఎలా యూజ్ చేయాలో చెప్తానండి. పని అనేది సులువుగా చేసుకునేదానికి ఈ బ్యాగ్ అనేది మీరు వాడుకోవచ్చు. పూర్తిగా అయితే వీడియో చూడండి. ఈ విధంగా రైస్ బ్యాగ్ అనేది తీసుకొని హాఫ్కి మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. బ్యాక్ సైడ్కి వీడియో చూపిస్తున్నట్టుగా ఒక హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. హాఫ్ కాకపోయినా మీరు కావాలంటే కొంచెం పెద్దగా కూడా మడత పెట్టుకోవచ్చు, సైజ్ మీ ఇష్టము. ఇలా మడత పెట్టేసుకోవాలండి నీట్గా, ఎందుకంటే మనకి దీంతో చాలా అవసరం ఉంటుంది అనమాట. ఈసారి రైస్ బ్యాగ్లు అయితే పడేయకండి. ఈ వీడియో చూస్తే మాత్రం ఇక్కడి నుంచి పడేయరు అనమాట, కొందరికి చాలా అవసరపడుతుంది. ఇక చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం కదా సగానికి. ఇక్కడ ఒక చిన్న రాయి అనేది తీసుకుంటున్నాను చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా. ఇక్కడ చూడండి, హాఫ్ మడత పెట్టుకున్నాక ఆ విధంగా తయారైంది. ఇక్కడ ఒక చిన్న పెంకు తీసుకుంటున్నానండి. టైల్స్ కానీ ఏదైనా గులకరాయి కానీ అలా తీసుకోండి. ఈ విధంగా లోపలికి పెట్టేసుకోవాలన్నమాట. మడత పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి లోపలికి పెట్టేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా లోపలికి పెట్టేసుకొని చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఒక కార్నర్లో అలా పట్టుకొని మడత పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్నారంటే మీకు పట్టుకోండి, కింద పడిపోకుండా ఆ విధంగా గట్టిగా పట్టుకోండి. ఇప్పుడు చుట్టూతో మన దగ్గర తాళ్ళు ఉంటాయి కదా, నైలాన్ తాళ్ళు అనేవి ఉంటాయి కదా, ఆ నైలాన్ తాడు తీసేసుకొని చుట్టూతో గట్టిగా ముడేసేయాలండి, ఊడిపోకుండా. డైరెక్ట్గా ముడేస్తే అది ఊడిపోతుంది. ఇలా పెంకు అనేది పెట్టేసేసుకొని, పెంకు కానీ రాయి కానీ ఇలా స్ట్రాంగ్గా ఉండేదాన్ని పెట్టుకొని చుట్టూ చుట్టేసేసుకొని బాగా గట్టిగా, చాలా గట్టిగా ముడేసుకోవాలన్నమాట. ఇప్పుడు దానికి ఎందుకు వాడతామో చూపిస్తాను అనమాట నేనైతే మీకు. అలా ఫోల్డ్ చేసుకోవాలండి, ఖచ్చితంగా రాయి అయితే పెట్టుకోవాలన్నమాట మీరు. ఈ విధంగా ఒక సంచిలా తయారైందండి. చూడండి, రాయి అనేది అలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక చివర ఇంకో చివర వచ్చేసి ఇక్కడ ముడేసుకుంటున్నానండి ఒక దిమ్మకి. ఎందుకంటే కొన్ని ఇళ్ళకి ఏంటంటే లిఫ్ట్ అనేది ఉండదండి, 3-4 ఫ్లోర్లు కింద నుంచి పైకి ఎక్కరావాలన్నమాట. దాంట్లో సరుకులు వేసుకుని మనం ఎన్నైనా వేసుకొని పైకి లాక్కోవచ్చండి. బుట్టలు వాడుతూ ఉంటారు, బుట్టలు అయితే మేము ట్రై చేసాము ఆల్రెడీ. దాంట్లో సరుకులు ఏం పట్టవండి, 1-2 చిన్న చిన్న పాల ప్యాకెట్లు తప్ప పెద్ద పెద్ద వస్తువులు ఏం పట్టవండి. ఈ సంచిలో అయితే చాలా వస్తువులు పడతాయి, మనం పైకి కిందకి మోకాళ్ళ నొప్పులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ బ్యాగ్ అయితే మీరు వాడి చూడండి ఒకసారి. ఈ బ్యాగ్లో చాలా వరకు బరువు మోస్తుందండి, కూరగాయలు కానీ సరుకులు కానీ ఇలా లాక్కోవచ్చు అనమాట. మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. Thank you.